హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజైతే నా బర్త్డే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి, మిడ్ నైట్ సెలబ్రేషన్స్. సో నేనైతే ఒక హోమ్ మేడ్ కేక్ తీసుకున్నాను. ఈ కేక్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, baked with love home bakery అనమాట. మీరు కనుక నా పాత సబ్స్క్రైబర్స్ అయితే మీలో చాలామందికి తెలుస్తుంది నాకు హోమ్ మేడ్ కేక్స్ అంటే ఎంత ఇష్టమో. సో నాకు హైదరాబాద్ వచ్చాక తక్కువ కట్ చేసింది, బట్ చాలా రోజుల తర్వాత మౌనిక గారు అయితే పరిచయం అయ్యారనమాట. సో తన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే నేను కింద మీకు ట్యాగ్ చేస్తాను కమెంట్ సెక్షన్లో. మీరు నిజాంపేట ప్రగతి నగర్ సరౌండింగ్స్లో ఎక్కడున్నా కూడా కేక్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీకు బేకరీలో చేసిన దానికి ఇంట్లో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కేక్ టేస్ట్ వైజ్. తర్వాత అయితే ఇంకా మేము మా హస్బెండ్ ఈసారి బయట కట్ చేద్దు కానీ కేక్ అని చెప్పారు. సరే కదా అని చెప్పి ఆ కేక్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా డ్రెస్ చూస్ చేసుకున్నా నేను. యాక్చువల్గా ఇది ఉందన్నమాట, సరే కదా అని వేసేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే మేము బయలుదేరి కేక్ ఎక్కడైనా ట్వెల్వ్కి బయట కట్ చేద్దామని అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా అబ్బాయి అయితే హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నాడు కానీ బట్ కార్లో సాంగ్స్ కూడా ప్లే అవుతున్నాయి, అందుకని మ్యూజిక్ అయితే ఉంచలేదు. మనం చాలాసార్లు బేకరీ నుంచి తెచ్చేసుకుంటాం కదా కేక్. హోమ్లో చేసిన కేక్ ఏమనుకుంటామంటే కాస్ట్లీ కదా ఏముందిలే డిఫరెన్స్ అనుకుంటాము. బట్ టేస్ట్ వైజ్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి, హెల్త్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ. మీకు హోమ్ మేడ్ కేక్ వన్ అంటే హోమ్ బేక్ చేసే వాళ్ళ దగ్గర ఒక్కసారి కేక్ తీసుకున్నారు అంటే కనుక మనం ఇంకా నార్మల్ బేకరీలో తినే కేక్కి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. సో ఇవాళ అయితే నేను చాలా రోజుల తర్వాత కట్ చేస్తున్నాను. కలకత్తాలో ఉన్నప్పుడు మాకు ఇద్దరు హోమ్ బేకర్స్ ఉండేవాళ్ళు. అక్కడ చాలా కేక్స్ మేము కస్టమైజ్ చేయించాము. నా పాత వీడియోస్ చూసే వాళ్ళకైతే క్లియర్గా మీకు ఐడియా ఉంటుందన్నమాట. సో కేక్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి బటర్ స్కాచ్ ఫ్లేవర్ అనమాట. ఇంకా ఆరెంజ్ ఇంకా పీచ్ పింక్ తోటి ఇచ్చారు, చాలా బాగుంది. యాక్చువల్గా కేక్ ట్రే మీద నా పేరు కూడా రాశారనమాట. బట్ నేను ర్యాపిడో చేసేసరికి అది తీసుకొచ్చేసరికి అయితే ఆ పేరైతే పోయింది, కానీ రిమైనింగ్ కేక్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే నేను కేక్ కట్ చేస్తున్నా. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా అవుట్డోర్లో కేక్ కట్ చేయడం. అంటే యూజువల్గా రెస్టారెంట్స్లో కానీ అట్లా బయటకు వెళ్ళినప్పుడు కట్ చేస్తాంలే కానీ బట్ స్టిల్ ట్వెల్వ్కి ఇట్లా బయట వచ్చి రోడ్డు మీద కట్ చేసింది ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కొన్ని కొన్నిసార్లు అంతే, మనం ఏమీ ప్లాన్ చేయకపోతే అవి చాలా స్పెషల్గా ఉంటాయి మన లైఫ్లో. ఈ బర్త్డే అలాంటిదే అనమాట. యాక్చువల్గా నేను ఈసారి ఏమీ ప్లాన్ చేసుకోలేదు. అంటే నాకు పర్సనల్ ఫీలింగ్, అంటే మనం పెద్దగా అయిపోతున్నాం అన్న ఫీలింగ్ ఉందనమాట. సరే కదా అని చెప్పి. బట్ బర్త్డే అంటే కేక్ కట్ చేయాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి, కొన్ని అయితే కామన్ పాయింట్స్ ఉంటాయి కదా ఖచ్చితంగా చేయాలి అనుకున్నవి, అవి అయితే చేయాలి కదా. లేకపోతే ఫ్యామిలీలో కూడా అడుగుతారు కదా ఏంటి కేక్ కట్ చేయలేదా అని చెప్పి. సరే కదా అని చెప్పి ఇక్కడైతే కేక్ కట్ చేసి మా హస్బెండ్కి మా బాబుకి అయితే పెట్టేస్తున్నాను.
దీనివల్ల ఏమిరా మాకు ఉపయోగం అంటే ఇది జస్ట్ ఒక సెలబ్రేషన్ వ్లాగ్ అనమాట. జస్ట్ నాకు లైఫ్ నా లైఫ్ డాక్యుమెంట్ చేసుకోవడానికి, పెద్ద అయిన తర్వాత మా బాబుకు చూపించడానికి. బట్ ఇన్ఫర్మేటివ్ ఏంటి అంటే ఇందులో కేక్ గురించి డీటెయిల్స్ చెప్పడానికి అనమాట. అంటే కొన్ని కొన్ని కామెంట్స్ చూసినా ఎందుకు ఇలాంటి వీడియోస్, ఏముంది ఇందులో నీ వీడియోస్లో అని ఒక కామెంట్ చూసాను నేను రీసెంట్ టైమ్స్లో, అందుకే చెప్తున్నా. సో ఇంకా దీనిలో ఏంటంటే మనకి ఫ్లేవర్ చాలా బాగుంది. మనం బేకరీలో కేక్ తీసుకుని కట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి వైట్ కలర్ ఫామ్లో ఉంటుంది స్పంజ్ అంతా. బట్ హోమ్ బేకర్స్ చేసినప్పుడు ఆ స్పంజ్ లిటిల్ అంటే ఎల్లో కలర్లో ఉంటుంది. అదే మనకి డిఫరెన్స్ అంటే చూడ్డానికి మన కళ్ళు చెప్పడానికైతే, బట్ టేస్ట్ అయితే మాత్రం మనం తింటేనే తెలుస్తుంది అనమాట. సో ఇంకా కేక్ కట్ చేసేసి ఇంకా అయిపోయిన తర్వాత గిఫ్ట్లు కూడా ఎక్స్చేంజ్ చేసుకోవాలి కదా. సో ఇక్కడైతే గిఫ్ట్లు అయితే తీసేసుకుంటున్నా నేను. గిఫ్ట్లు తీసేసుకున్న తర్వాత కొన్ని సెల్ఫీలు కొన్ని వీడియోలు అయితే తీసేసుకున్నా. ఆల్రెడీ మీకు చాలా షార్ట్స్ అప్లోడ్ చేశాను, మీరు షార్ట్స్లో కూడా చూడొచ్చు వీడియోలు. సో అదనమాట. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీరు ఖాళీగా ఉన్న టైంలో వీడియోస్ అనేవి వాచ్ చేసేయచ్చు. సో ఇంకా హైదరాబాద్ నగరాన్ని నైట్ టైం ఒక్కసారి అలా ఒక కొన్ని రౌండ్స్ వేసేద్దామని అనుకున్నాం. ఎలాగో నా బర్త్డే సండే వచ్చింది, ఇది సాటర్డే నైట్ అనమాట. సో ఖాళీయే, మార్నింగ్ లేవాల్సిన పని లేదు కాబట్టి అలాగా సిటీని సాంగ్స్ పెట్టుకొని ఎక్స్ప్లోర్ చేసేద్దామని ఫిక్స్ అయ్యాము. చాలా రోజులు అయిపోయింది ఈ టైంలో మేము సిటీలో తిరిగి బయటకు వచ్చి అలాగా సరే కదా అని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట. ఇదైతే ప్రగతి నగర్లో చూడడానికి భలే ఉంది, చెట్లు అటు ఇటు వచ్చి చక్కగా, అంటే ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది ప్రగతి నగర్లో ఎప్పుడు వెళ్ళినా కూడా, నార్మల్ టైంలో అయినా పగలైనా ఏ టైంలో అయినా కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇలా ఫీల్ అవుతారా ఈ చెట్ల నుంచి ఇలా వెళ్తున్నప్పుడు? ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే thank you so much Mounika గారు, కేక్ చాలా బాగుందండి. I mean taste చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. You made my day. ఇంకా ఇక్కడైతే సాంగ్స్ పెట్టేసుకొని చక్కగా అయితే హైదరాబాద్లో చక్కర్లు కొట్టేస్తూ ఉన్నామన్నమాట. సో మీకు ఇలా నైట్ డ్రైవ్స్ ఇష్టమా? అంటే ఒక డెస్టినేషన్ ఏం లేకుండా మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి, ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి ఓన్లీ మ్యూజిక్ ఇంకా నైట్ లైఫ్ అన్న ఫీలింగ్ చాలా బాగుంటుంది. నేనైతే కొన్ని కొన్ని వాటికి చాలా చిల్ అయిపోతా. అంటే మనం ఎంజాయ్ చేయడానికి అంటే మరి ఎక్స్పెన్సివ్ కేఫ్లకో లేకపోతే రెస్టారెంట్స్కో అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా చిల్ అయిపోతాము. అంటే నేను అలాంటి లైఫ్ కూడా చూశాను, కాదనట్లేదు. బట్ కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా మనం ఏమీ ఆలోచించకుండా జస్ట్ సాంగ్స్ వింటూ ఇట్లా రోడ్స్ చూస్తున్నా మంచిగా డ్రైవ్కి వెళ్తే చాలా చిల్ అయిపోతాం. నాకైతే అలా ఉంటుంది. సో నాకేమనిపిస్తుందో అదే చెప్తున్నాను అనమాట ఇక్కడైతే. సో ఇక్కడ ఐకియా కనిపించింది. సో తర్వాత నెక్సస్ మాల్ మీద నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. సో అంటే నాకు ఎప్పుడు యానివర్సరీ అయినా, మా బాబు బర్త్డే అయినా, మా హస్బెండ్ బర్త్డే అయినా ఏం వండాలి అన్నదానికి ఒక క్లారిటీ ఉంటుంది. కానీ నా బర్త్డే అయితే ఏంటో ఒక క్లారిటీ ఉండదన్నమాట. అంటే మనకు నచ్చినవి వండాలా, వాళ్ళకి నచ్చినవి వండాలా అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది నాకు ఎప్పుడు. సరే ఫైనల్గా ఒక గంట రెండు గంటలు ఆలోచించిన తర్వాత సరే కదా అని చెప్పి గారెలు వేద్దాము అని చెప్పేసి గారెలకైతే పప్పు పోస్తున్నా. ఇంటికి వచ్చేసి ఇంకా ఎలాగో నన్ను గారెలు వేయడం చూపించమన్నారు, మీరు ఎలా వేస్తారు గ్రైండర్ దగ్గర నుంచి చూపించవచ్చు కదా అని చెప్పి, సరే చూపించేద్దాం కదా అని ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుందేమో నేను పప్పు అయితే తీసుకొని నానబెట్టేస్తున్నా నైటే. రేపు మార్నింగ్ ఇంకా రుబ్బేసి గారెలు వేద్దాము అని చెప్పేసి తర్వాత ఇంకా ఏం తిందామన్న దాన్ని బట్టి డిసైడ్ అవ్వచ్చు అని ఇంకా గారెలు అయితే ముగ్గురు తింటాం మేము. సో అలాగా ఇప్పుడు వాళ్ళకి నచ్చింది వేయాలంటే పెసరట్టు చేయాలి, బట్ పెసరట్టు చేస్తే మళ్ళీ నేను తినను. బట్ ఇదైతే ఆ ముగ్గురు తినేస్తాం. మళ్ళీ ఇడ్లీ దోశ అయితే కామన్గా ఉంటుంది కదా, అంత స్పెషల్గా ఏమి ఉండదుగా అన్నట్టుగా ఇంకా నేనైతే గారెలు చూస్ చేసుకున్నాను. ఎప్పుడు ఇది ఒక టెన్షన్, నా బర్త్డే వస్తే ఏం చేయాలి ఏం చేయాలి అని. మా హస్బెండ్ ఎవ్రీ టైం కొంచెం ఇవాళే కదా కొంచెం రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అన్నట్టే చెప్తారు. కానీ బట్ ఏదైనా మార్నింగ్ మనకి వండి వాళ్ళకి పెట్టాలి అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. మార్నింగ్ కొన్ని కొన్ని పనులు అయితే ఏం మారవు కదా, మన బర్త్డే అయినా వాళ్ళ బర్త్డే అయినా యానివర్సరీ అయినా కొన్ని కొన్ని పనులు ఉంటానే ఉంటాయి. సో ఇంకా బర్త్డే అయితే ఇలా చేసుకున్నాను. So next morning to evening ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off.